భాషారూపా బృహత్సేనా భావాభావ వివర్జితా సుఖారాధ్యా శుభకరీ శోభనా సులభాగతిః.
రూప సమస్త భాషలు తను రూపముగా కలిగినది. అమ్మవారు మాతృకావర్ణ రూపిణి. అకారాది క్షకారాంతము అక్షరాలన్నీ ఆమె రూపాలే. భాష అంతా ఈ అక్షరాలతోనే ఉంటుంది. అన్ని భాషల రూపము ఆమె. అందుకే ఆమె భాషారూప అనబడుతుంది. భాషలు శబ్దం ద్వారా నేర్చుకోవడానికి మరియు అర్థం చేసుకోవడానికి మూలం. ఈ నామం ఆమె నేర్చుకోవడానికి మరియు అర్థం చేసుకోవడానికి కారణమని సూచిస్తుంది. ఆమె శబ్ద బ్రహ్మం. శక్తి శబ్దాన్ని సూచిస్తుంది మరియు శివుడు అర్థాన్ని సూచిస్తాడని చెబుతారు. ప్రతి పదానికి శబ్దము అర్థము కలిసి ఉంటాయి, శివశక్తులు కలిసి ఉన్నట్లుగానే. బృహత్సేన గొప్ప సైన్యం కలిగినది. అమ్మవారికి ఉండే చతురంగ బల సైన్యం గురించి భండాసుర వధకు సంబంధించిన నామాల ద్వారా తెలుసుకోవచ్చు. అంతేకాక వేదాలలోని రుక్కులు, సామలు, యజస్సులు తదితర మంత్రాలన్నీ జ్ఞానస్వరూపిణి, భాషాస్వరూపిణి అయిన అమ్మవారికి సంబంధించిన జ్ఞాన సంకేత వాహిని క్రిందకే వస్తాయి. భావాభావ వివర్జిత భావము అభావము రెండింటినీ లేనిది. ఉండే స్థితిని భావమని, ఉండకుండా ఉండే స్థితిని అభావమని అంటారు. అభావమనేది నాలుగు రకాలు. ఒకటి ప్రాగ్భావ, రెండు ధ్వంసభావ, మూడు అత్యంత భావ, నాలుగు అన్యోన్యభావ. ఒక వస్తువు తయారు కాకపూర్వం ఆ వస్తువు ఉండని స్థితిని ప్రాగ్భావ అంటారు. ఒక వస్తువు పూర్తిగా నాశనమైపోయిన తర్వాత ఆ వస్తువు ఉండని స్థితిని ధ్వంసభావం అంటారు. ఒక వస్తువు ఇంకొక వస్తువులాగా ఉండలేని స్థితిని అన్యోన్యభావం అంటారు. చిలక గోరింకల జంట లాంటి అసలు ఉండడానికి అవకాశం లేని వస్తుస్థితిని అత్యంత భావం అంటారు. భావాభావ స్థితులకు అతీతమైనది అని ఈ నామానికి అర్థం. సుఖారాధ్య సుఖులైన వారిచే నిత్య తృప్తులచే ఆరాధింపబడునది. ఆత్మసాక్షాత్కారానికి ఆరోగ్యకరమైన శరీరం తప్పనిసరి. కఠిన ఉపవాసం ఉండడం, నిప్పుల మీద నడవడం మొదలైనవి అట్టహాసంగా చేసే పూజలు అమ్మవారు మెచ్చే పూజా పద్ధతులు కావు. ఆవిడికి కావలసినది త్రికరణ శుద్ధి, ఆత్మసమర్పణ బుద్ధి, అంతేకాని ఆడంబరాలు ఆర్భాటాలు కాదు. తల్లిదండ్రులతోనూ స్నేహితులతోనూ మాట్లాడినట్లు అమ్మవారితో మాట్లాడడం అలవాటు చేసుకోవాలి. అమ్మవారితో ఏమి మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అనే భయం అవసరం లేదు. ఆమె మన ఆత్మయందు ఉండి మన భావనలను గమనిస్తూనే ఉంటుంది. శ్రీకాళహస్తీశ్వర శతకం రచించిన దూర్జటి ఏ విధంగా తనలోని మంచి చెడు ఆలోచనలన్నీ ఆ పరమేశ్వరుడితో చెప్పుకున్నాడో అలాగ మనము చెప్పుకోవడం నేర్చుకోవాలి. శుభంకరి శుభములను కలిగించున్నది. శివ అంటే శుభము. ఆమె శివుని భార్య కాబట్టి ఆమె శుభాన్ని ప్రసాదిస్తుంది. మనం కోరే కోరికలు ఈరోజు మనకి ప్రయోజనకరం అనిపించవచ్చు, కానీ వాటి వల్ల భవిష్యత్తులో వచ్చే ప్రమాదాలు అమ్మవారికి తెలుసు. అందుకు ఆమె మనకు ఏది అవసరమో మనం అడగకుండానే అన్ని శుభాలను సమకూరుస్తుంది. అన్నమాచార్యుల వారి కీర్తనలో కుమ్మరదాసుడైన కురువర్తి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు అని ఒక జరిగిన సంఘటనను చెప్పారు. కుండలు చేసుకుంటూ జీవితం సాగించే భీముడని కుమ్మరి తాను కుండలు చేసే ముందు తన ఇంటి వద్దనే మట్టితో చేసిన తులసి దళములను స్వామివారికి అర్పిస్తూ అర్చన చేసేవాడు. ఈ సంఘటన చాలు పరబ్రహ్మం మనం చేసే పూజలలోని యజ్ఞయాగాదులలోనూ చూసేది మన ఆత్మశుద్ధి చిత్తశుద్ధి అని చెప్పడానికి, సాధకునికి ఎంతటి శుభాలు సమకూరుస్తాయో తెలపడానికి. శోభనా సులభాగతి శోభనములైన వాటిని అనగా పురుషార్థాలను పొందుటకు సులభమైన మార్గమైనది. ప్రతి మనిషికి ఏమి అవసరమో వాటిని క్రమమైన రీతిలో పొందితే చిట్ట చివరకు ముక్త సంగులై జీవిత ధ్యేయాన్ని పొందుతారో వాటిని శోభనములు అంటారు. అవే ధర్మార్థ కామ మోక్షములనే పురుషార్థాలు. వీటిని పొందడంలో సులభమైన మార్గంగా ఉండేది అమ్మవారి ఆరాధనే. ఆమెను పూజించే మార్గం సులభంగా మోక్షము లేదా ముక్తిని అందిస్తుంది అనేది ఈ నామానికి అర్థం.
రాజరాజేశ్వరీ రాజ్యదాయినీ రాజ్యవల్లభా రాజత్కృపా రాజపీఠ నివేశిత నిజాశ్రిజా.
రాజరాజేశ్వరి ఈశ్వరుని హృదయేశ్వరి, రాజులకు రాజైన వారిని పరిపాలించున్నది. చంద్రుడు ప్రజలను రంజింపచేస్తాడు కనుక చంద్రుడు రాజు. చంద్రుని యొక్క యజమాని అయిన ఈశ్వరునికి భార్య కనుక అమ్మవారు రాజరాజేశ్వరి. రాజుల యొక్క దిక్పాలక, త్రిమూర్తుల యొక్క పరిపాలకురాలు. అందువల్ల అమ్మవారు రాజరాజేశ్వరి. ఈ రాజరాజేశ్వరీ దేవిని శ్రీ విద్య, షోడశాక్షరి మంత్ర విద్యాది దేవతగా చెబుతారు. రాజ్యదాయిని రాజ్యములను ఇచ్చున్నది. రాజ్యదాయిని అంటే కొంత భూభాగము, దానిని పరిపాలించే అధికారము ఇచ్చేది అనేది ఒక అర్థం. ప్రతి వారికి రాజు అవ్వాలని, అధికారం ఉండాలని కోరిక ఉంటుంది. అంతర్ముఖులైతే ప్రతివారు రాజే.
రాజు యొక్క కర్తవ్యం నియంత్రణ. ఎవరికి వారు నియంత్రించుకోవలసినవి వారి బుద్ధిని, మనస్సును, జ్ఞానేంద్రియాలను, కర్మేంద్రియాలను. ఇటువంటి నియంత్రణలో చక్కని పద్ధతి ప్రకారం నడిచే జీవిత సామ్రాజ్యాన్ని తన భక్తులకు అధిపతిగా చేస్తుంది. ఇంతకంటే వాస్తవానికి మనిషికి కావలసింది ఏదీ లేదు. దీన్నే యోగ జీవనం అంటారు. ఇట్టి జీవితం ద్వారానే పరమాత్మ దర్శనంతో పాటు మోక్షం కూడా లభిస్తుంది. తన భక్తులను ఆత్మ సామ్రాజ్యాధినేతలుగా చేయునది అని ఈ నామానికి అర్థం. రాజ్యవల్లభ, రాజ్యమునకు అధికారిణి. అమ్మవారు విశ్వాన్ని పరిపాలించగల సామర్థ్యం కలిగి ఉంది. బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఇంద్రుడు మరియు ఇతర దేవీ దేవతలు లలితాంబికా నివాసమైన శ్రీచక్రంలో నివసిస్తారు. ఈ నామంలో రాజ్యం శ్రీచక్రాన్ని సూచిస్తుందని చెప్పవచ్చు. రాజ్యం అంటే మన అంతర్గత సామ్రాజ్యం అనే అర్థం చెప్పుకుంటే, మన ఆత్మ సామ్రాజ్య రాజ్ఞి అనే అర్థం కూడా ఈ నామానికి చెల్లుతుంది. వల్లభ అనే పదానికి కేవలం అధినాథురాలు, రాజ్ఞి అనే అర్థాలే కాకుండా రాజ్ఞిగా బృహత్తర బాధ్యతలను అత్యంత ప్రేమానురాగాలతో నిర్వహించినది అని కూడా అర్థం చెప్పుకోవాలి. ఈ ప్రేమ అటు విశ్వ సామ్రాజ్యం పట్ల, ఇటు ఆత్మ సామ్రాజ్య విషయంలో కూడా చెల్లుతుంది. రాజత్కృప అధికమైన కరుణ కలది. రాజ్యవల్లభ నామంలో అమ్మవారి ప్రేమపూర్వక అధినాయకత్వం గురించి చెప్పబడింది. ప్రస్తుత నామంలో అమ్మవారి దయను గూర్చి చెప్పబడుతోంది. విశ్వంలోని సమస్త జీవజాలానికి ఏవి ఏ సమయంలో అవసరమో ఆయా విధాలుగా ఆయా అవసరాలని కాలానుగుణంగా ఋతువుల రూపంలోనూ, ఆహార పానీయాదుల రూపంలోనూ, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణాది కార్యనిర్వహణలోనూ బాధ్యత పడి తన అనురాగాన్ని తన సృష్టిపై వర్షింపజేస్తుంది. కాబట్టి ఆమె కృప చతుర్దశ భువనాల్లోనూ వ్యాపిస్తూ విరాజిల్లుతోంది. కాబట్టి అమ్మవారు రాజత్కృప. రాజపీఠ నివేశిత నిజాశ్రిత, రాజులు కూర్చునే సింహాసనముల యందు తనను ఆశ్రయించిన వారిని ఉంచున్నది. నివేశము అంటే గృహము అనే అర్థంలో చెప్పుకుంటే, ఆమెను ఆశ్రయించిన వారు అంత్యకాలంలో శరీరం విడిచిన తర్వాత తనలోకి లీనం చేసుకుంటుంది. అంటే అమ్మవారు మనకు ఇల్లులాగా తనలోకి తీసుకుంటుంది అని అర్థం. ఈ నామంలోని నిజ పదాన్ని నీ మరియు జా అని విడదీస్తే నీ అంటే లేని అని, జా అంటే జననము అని అర్థం చెప్పుకుంటే తన భక్తులకు మళ్ళీ మళ్ళీ పుట్టవలసిన అవసరం లేకుండా ముక్తిని ఇస్తుంది అని మరో అర్థం వస్తుంది.
జన్మలేని మోక్ష స్థితిని తనను ఆశ్రయించిన వారికి వేరే ఇల్లు అంటే శరీరము లేకుండా తన పీఠం వద్దనే వసింపచేయునది అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చును.
రాజరాజేశ్వరీ రాజ్యదాయినీ రాజ్యవల్లభా రాజత్కృపా రాజపీఠ నివేశిత నిజాశ్రిజా.